హలో అందరికీ, welcome back to my channel The DeMo Parivaar. Like, share, subscribe. కొత్తగా చూసే వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Sixth sixth total science, seventh sem one science అయిపోయింది. notes ఇచ్చాను ఆల్రెడీ, టూ డేస్ అయిపోయింది. సారీ అందరికీ లేట్ అయింది, లేట్ అవుతుంది రోజు వీడియో చేయడానికి. ఇంకా విషయం ఏమంటే ఎయిత్ క్లాస్ science కూడా కంప్లీట్ అయింది. నాకు ఎడిటింగే కొంచెం కష్టంగా ఉంది. నైన్త్ మాత్రం నేను మళ్ళీ ఇప్పుడు రాయాల్సిందే అండి. అప్పుడు నేను ప్రిపేర్ అయినప్పుడు ఒకసారి చదివాను కానీ notes అయితే చేయలేదు. దానికి ఇంకో వారమైన టైం పట్టచ్చు. అంతలోపు సోషల్ పోస్ట్ చేస్తానండి. సిక్స్త్ క్లాస్ సోషల్ కానీ మ్యాథ్స్ కానీ చేస్తాను. ఆల్రెడీ నేను ప్రిపేర్ అయిన ఉన్నవి తొందరగా ఎడిటింగ్ చేసి పంపించచ్చు, ఏమైనా మిస్టేక్స్ ఉంది చూసి. నేను ఇప్పుడు రాయాలి, ప్రిపేర్ అవ్వాలి అంటే మాత్రం కొంచెం కష్టము, అందరూ అర్థం చేసుకోగలరు. కానీ నిదానంగా అయితే మాత్రం పంపుతాను. ఎందుకు మళ్ళీ రాసుకుంటూ అంత బ్రీఫ్గా అంత ఎలాబరేట్గా చదువుతున్నానంటే మనకి ఇంకా నేను అనుకునేది ఇంకో ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు dscకి టైం ఉండొచ్చు. అందుకోసమే పూర్తిగా క్లారిటీగా చదవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి పూర్తిగా చదివేసి ఈ మంత్లో notes ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయిందంటే dscకి నెక్స్ట్ మంత్ నుంచి ఓన్లీ మోడల్ పేపర్స్ చూసుకుంటూ ఎగ్జామ్స్ రాసుకుంటూ ఏమైనా రివిజన్స్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అది నా ఉద్దేశం, ఇది నా ప్లాన్. ఇంకొక కామెంట్ వచ్చిందండి, మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారో, హౌస్ వైఫ్ ఎలా ప్రిపేర్ అవుతున్నారో మాకు కొంచెం చెప్పండి మీ టైం టేబుల్ అన్నారు. టైం టేబుల్ అంటూ చాలాసార్లు వేసాను, గ్రూ ఛానల్లో కూడా పోస్ట్ చేశాను. ఆ టైం టేబుల్ని నేను ఫాలో అవ్వలేకపోతున్నాను పిల్లలతో. ఎర్లీ మార్నింగ్ ఎంత తొందరగా లేచినా నైట్ పడుకున్నప్పుడు పన్నెండు వరకు మేల్కొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి ఫోర్కే లేచినా ఫైవ్ థర్టీ వరకే చదవగలను మార్నింగ్. మళ్ళీ పిల్లల పనులు ఇంట్లో పనులతో మొదలైపోతుంది, పదకొండు వరకు ఉంటాయి దాదాపు అనమాట. మళ్ళీ మా చిన్న పాప మళ్ళీ వాళ్ళ అన్నం తినిపించి వాళ్ళని పడుకోబెట్టేసరికి ఒకటిన్నర రెండు అయిపోతుంది. పెద్ద ఆమె స్కూల్ నుంచి ఇక్కడ మార్నింగ్ మాత్రమే కదా, అలా అయిపోతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం ఒక టూ త్రీ అవర్స్ కూర్చోగలను, టూకి అలా స్టార్ట్ చేసి ఫోర్ ఫైవ్ వరకు. మళ్ళీ వాళ్ళకి స్నానాలు చేయించి మళ్ళీ నైట్ డిన్నర్లోకి అది ఇది అనుకుంటూ ఇంకా మధ్యలో ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి, ఐరన్ చేసుకోవడం, వాషింగ్ చేసుకోవడం ఇట్లాంటివి. అందుకోసమే కొంచెం తగ్గిపోయింది అనమాట ప్రిపరేషన్. అప్పట్లో పెళ్లి కాకముందు చేసినంత ప్రిపరేషన్ అయితే అవ్వట్లేదు. అందుకే నాకు భయం అవుతుంది అనమాట. ఇంకొక టూ మంత్స్ ఉండి ఎగ్జామ్ దగ్గర పడే కొద్దీ ఊరికే వెళ్ళిపోదామా మా అమ్మ దగ్గరికి అనే ప్లాన్లో కూడా ఉన్నాము. మరి మా హస్బెండ్ ఏమంటారో చూడాలన్నమాట. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు కోచింగ్కి వెళ్ళమని కూడా నన్ను సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకులే పిల్లల్లో నేను ఎమోషనల్గా కూడా ఉండలేను, ఇక్కడే ఉండి వీళ్ళని చూసుకుంటూ కష్టపడినా కూడా కొంచెం బాగుంటుంది. కోచింగ్కి వెళ్ళి నేను చదవలేకపోయినా మళ్ళీ అవి వేరే విధంగా మాటలు పడాల్సి వస్తుంది అన్నట్లు ఇక్కడే ప్రిపేర్ అవుతున్నాను. సర్లేండి, ఈ సోదంతా ఎందుకు, మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను నేను ఎలా చదువుతున్నాను అనేది. సెమ్ టూ అయితే ఇప్పుడు ఈ వీడియో అటాచ్ చేశాను, కావాలంటే చూడండి. చాలా బ్రీఫ్గానే రాశాను. ఈ పుటాకార దర్పణాలు, కాంతి వీటి దగ్గర కొంచెం ఎలాబరేట్గా ఉంటుంది మ్యాటర్. మీకు నచ్చకుంటే స్కిప్ చేసేయచ్చు. పీడిఎఫ్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. నాకు లింక్ చేయడం రాదు, అందుకే కొంచెం లేట్ అవుతుంది. లింక్ ప్రిపేర్ చేయాలి కదా, అది మా ఆయనకి వచ్చి ఆయనతో నేర్పించుకొని నేను తొందర చేస్తాను ఈసారి. ఇంకంతే, ఒకసారి చెక్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి.
Seventh class semester two అండి. సారీ అండి లేట్ అయిపోయినందుకు, మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ చాప్టర్ అదే ఎయిత్ చాప్టర్ మొక్కల్లో ప్రత్యుత్పత్తి అనమాట. రెండు రకాల ప్రత్యుత్పత్తి జరుగుతుంది, అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తిలో మళ్ళీ కొన్ని రకాలు ఉన్నాయి. కోరకి భవనం, ఈస్ట్లలో కోరకి భవనం జరుగుతుంది. సిద్ధబీజాల ఉత్పత్తి అనేది ఫెర్న్ మొక్కలు, శిలీంధ్రాల వంటి ద్వారా సిద్ధబీజాలు ఏర్పడి ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. మొక్కలవడం అనేది స్పైరోగైరా శైవలాలలో జరుగుతుంది. ఇలా కొన్ని రకాలు వీటి ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. లైంగిక ప్రత్యుత్పత్తి నార్మల్గా ఏకలింగ పుష్పాలు, ద్విలింగ పుష్పాలు అని ఉంటాయి కదా. పురుష ప్రత్యుత్పత్తి భాగాలు, స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు రెండు ఉండే మొక్కల్లో మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. వీటి ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఏకలింగ పుష్పాలు అంటే కేసరం లేదా అండకోశం ఏదో ఒకటి ఉండే పుష్పాలను ఏకలింగ పుష్పాలు అంటారు. ద్విలింగ పుష్పం అంటే రెండు ఒకే పుష్పంలో కలిగి ఉంటే వాటిని ద్విలింగ పుష్పాలు అంటారు. వాటికి ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. పరాగ సంపర్కం అంటే ఏంటి, ఆ పరాగ సంపర్కంలో రకాలు, ఆత్మపరాగ సంపర్కం అంటే ఏంటి, పరపరాగ సంపర్కం అంటే ఏంటి, ఫలదీకరణం ఎలా జరుగుతుంది, వీటి గురించి మొత్తం బ్రీఫ్గా ఇచ్చానండి. వాటి ఎగ్జాంపుల్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్స్ నుండే ఖచ్చితంగా ఓ మార్క్ రావచ్చు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వస్తుందని నేను అనుకున్నాను, చాలా మోడల్ పేపర్స్లో చూశాను. మీరు ఎంత చదివినా మోడల్ పేపర్స్ అయితే ఖచ్చితంగా చేయండి, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ seventh class science, eighth class science బాగా ఎక్కువ అన్నమాట. అంటే మోడల్ పేపర్స్లో బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. నైన్త్ చాప్టర్ వచ్చేసి చలనం కాలం. చలనం కాలంలో వడి, వేగం, కాలం, కొలత, ఫస్ట్ గడియారాలను ఎలా కనుగొన్నారు, ఆవర్తన చలనాలు, లఘులోలకంలో చలనాలు, వీటి గురించి మొత్తం ఉందన్నమాట ఈ చాప్టర్లో. అన్నీ అంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఎలా ఉన్నాయంటే ఒకే లెసన్లో ఒకే ఏమంటారు దాన్ని, ఏదో వర్త్ వర్తులిత ఏదో ఉంది కదా మన మెథడాలజీలో, నేను దాన్ని చెప్పడానికి కూడా నాకు ఇప్పుడు రావట్లేదు, అలా ఉందన్నమాట. అంటే స్థాయిని పెంచుకుంటూ ఉందండి. సిక్స్త్ క్లాస్లో ఒక మ్యాటర్ గురించి చెప్తే దాని గురించి ఎలాబరేట్గా సెవెంత్లో, మళ్ళీ దాని గురించి కొంచెం ఎక్కువ ఎయిత్లో, మళ్ళీ నైన్త్లో అలా ఇచ్చారనమాట. పిల్లలకి ఒకే క్లాస్లో బర్డెన్ లేకుండా అలా ఇచ్చారు. ఇది ఈ బుక్స్లో ఉన్న గొప్పతనం అనమాట. మనం చదివే నైంటీస్లో ఇలా లేదు, చాలా ఎక్కువ ఉన్నింది ఒక్కో లెసన్లోనే. ఇంకా ఈ చాప్టర్లో ఒక్కొక్క జంతువుల్లో మానవుల్లో ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, ఎన్ని కిలోమీటర్లకి ఎంత వేగంగా పరిగెత్తగలరు అనేసి, వేగం అని, వడం వడి అని. ఇంకా అప్పట్లో సమయపాలన ఎలా ఉండింది, ఎవరు కనుగొన్నారు, ఇట్లాంటివి లాస్ట్లో నోట్ పాయింట్స్లో ఉన్నాయి. పదో చాప్టర్ వచ్చేసి విద్యుత్ ప్రవాహం మరియు దాని ప్రభావాలు. వీటిలో ఒక మార్క్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంటే అన్నిట్లో చేస్తూనే ఉన్నామని మాత్రం అనుకోవద్దు, ఏదో ఒకటైతే ఖచ్చితంగా రావచ్చండి. 7th class science చాలా ఇంపార్టెంట్గానే ఉందన్నమాట మ్యాటర్. ఈ ఎగ్జాంపుల్స్ ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. విద్యుదయస్కాంతాలలో ఫ్లోరోసెంట్ బల్బులు, ఎల్ఈడి బల్బులు, వీటన్నిటి గురించి కూడా చాలా అంటే చూస్తే ఏదైనా ఒక చాప్టర్ని ఇది ఇంపార్టెంటే ఇది ఇంపార్టెంటే అని అనిపిస్తుంది అనమాట. ప్రతి లైన్ టు లైన్ చూసినా కూడా మళ్ళీ ఏది మిస్ అవుతామో అని ఒక భయం. ఎందుకంటే ఒకసారి ఫెయిల్ అయిన వాళ్ళం కదా, అలానే ఉంటుంది అనమాట. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఆల్రెడీ ఎయిటీన్లో రాసి జాబ్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఈ విద్యుత్ గంట, విద్యుత్ అయస్కాంతము, వీటి యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవి దేనిలో ఉపయోగిస్తారు, ఎలాంటి పరికరాలలో, వాటి గురించి కూడా ఇచ్చారు. పదకొండో చాప్టర్ కాంతి. కాంతి పరావర్తనము, దర్పణాలు, సమతల దర్పణం అంటే ఏంటి, గోళాకార దర్పణం అంటే ఏంటి, మళ్ళీ వీటిలో ఎగ్జాంపుల్స్ పుటాకార దర్పణం, కుంభాకార దర్పణము, అది ఏ షేప్లో ఉంటుంది, లోపలి భాగం ఎలా, పై భాగం ఎలా అని వీటి గురించి ఉంది. వీటి వల్ల ఈ దర్పణాలకు వచ్చే ప్రతిబింబాలు ఎలాంటి ప్రతిబింబాలు ఏర్పడతాయి, పుటాకార దర్పణంలో నిజ ప్రతిబింబము లేదా మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ పుటాకార దర్పణాన్ని E N T doctors, dental doctors use చేస్తారు. కుంభాకార దర్పణము వాహనాల్లో డ్రైవర్ పక్కన రివ్యూ మిర్రర్గా ఉపయోగిస్తారండి. కుంభాకార దర్పణము నిజ ప్రతి నిజ నిజ ప్రతిబింబము లేదా నిటారు ప్రతిబింబము చిన్నగా ఏర్పడుతుందన్నమాట. కుంభాకార కటకం, పుటాకార కటకం ఇవి వాటికి వీటికి చాలా డిఫరెన్స్, అంటే ఆపోజిట్ అన్నమాట.
ఇంకా లాస్ట్ కన్క్లూజన్ ఏమంటే ఇంద్రధనస్సు గురించి ఉంది. అందులో ఉండే కలర్లు ఎలాంటివి, ఒక్క తెలుపు కలర్ నుంచే దాదాపు ఏడు రంగులు తయారవుతాయంట. ఇక్కడ మళ్ళీ బ్రీఫ్గా ఇచ్చాను చూడండి, ఎగ్జ్ డివైడ్స్ డిఫరెన్సెస్ రెండింటి మధ్య. పన్నెండో చాప్టర్ అడవులు మన జీవనాధారం. ఇది జస్ట్ ఏమీ లేదు ఇందులో మ్యాటర్ అయితే, జస్ట్ మనం చదువుకుంటూ పోయినట్టుంది. నేనేమంటే రాయాలంటే రాశాను. ఆహార గొలుసు అంటే ఏంటో ఇవన్నీ అందరికీ తెలిసినవే, తిట్టుకోవద్దండి మళ్ళీ రాశానని. మొత్తం వ్యాసం ఏదో కథ చదువుకున్నట్టు ఉందన్నమాట అడవుల గురించి. భారతదేశంలో అడవుల విస్తీర్ణం ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది. పదమూడో చాప్టర్ మురుగునీటి కథ. నీరు ఎలా కాలుష్యం జరుగుతుంది, మురుగు అంటే ఏంటి, తేలియాడే పదార్థాలు ఏంటి, ఎలాంటి మలినాలు ఉన్నాయి, కర్బన మలినాల అకర్బన మలినాల, వాటిలో పోషకాలు ఏంటి, బ్యాక్టీరియాలు, శుద్ధి చేసే ప్రక్రియలో ఎన్ని దశలు ఉంటాయి, ఆ దశలు ఏంటో మొత్తం క్లారిటీగా రాశానండి. ఇవి ఎందుకు రాశానంటే నాలుగు నాలుగు ఆప్షన్లు పెద్ద పెద్దవి ఇచ్చి ముందు వెనుక ముందు వెనుక అని ఇస్తారండి. ఏది ముందు దశ ఏది తర్వాత దశ వరుసగా రాయమన్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతామన్నట్టు రాశాను. ఒకసారి బాగా చూడండి మీరు. క్రియాశీల మురుగులో తొంభై ఏడు శాతం నీరు ఉంటుందంట అండి. మొత్తానికి వాటర్ అయితే సేవ్ చేయండి, నేను కన్ఫ్యూజన్ ఇస్తున్నాను మీకు. ఈ చాప్టర్లో కూడా బాగా ఇంపార్టెంట్గానే ఉన్నాయి మ్యాటర్. వర్మీ వర్మీ ప్రాసెసింగ్ గురించి మళ్ళీ ఎయిత్ క్లాస్లో ఉందండి. బ్రీఫ్గా ఇక్కడ బ్రీఫ్గా వర్మీ ప్రాసెస్ అని ఉంది, కానీ మళ్ళీ దాంట్లో ఎక్కువ ఉంది. ఇంకా అంతే అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అందరికీ.